Welcome back to Gully Boys Youth one. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే ఇచ్చాడు ఇచ్చాడు చిన్న
మన డిశ్చార్జ్ చెందిన వాళ్ళకైతే గొడవ పట్టిద్దామని చూస్తున్నాం. మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఇంకో వీడియో తీస్తున్నాం. ఆ వీడియోలో ఏంటంటే చందుగానికి వాడు డిశ్చార్జ్కి అయితే గొడవ పెట్టిపోతున్నాం.
మొత్తం రచ్చ రచ్చ కొట్టింది.
రెచ్చగొట్టి రెచ్చగొట్టి ఎట్లా అట్లా గొడవ పెడతాం. ఆ సక్ ఏమో ఇంటికాడ ఉన్నట్టుంది కానీ పిలుద్దాం.
అరే వాళ్ళు ఏడున్నారా? ఇంట్లో ఉన్నారు. ఏ పిలువ, మా ఇంట్లో తీసుకొచ్చి చెప్తాం, మా ఇంట్లో తీసుకొచ్చి చెప్తాం గైస్.
సక్సెస్ సక్సెస్ అవుతుందో కాదో మనకి తెలియదు, చూద్దాం.
చూద్దాం, చూడండి. మా చిన్నగాడు అయితే లోపల ఉండు, తీసుకొచ్చి. అరే అరే నిన్న అరే ఏ అంటే ఏం పేరు అదిచ్చి ఇచ్చా నిన్న ఏమన్నా తెలుసా?
డిచ్చి
ఆ? చెప్తే మాత్రం బ్యాడ్ అయిపోయి ఉన్నావు మొత్తం. ఎట్లా అనుకో నిన్ను, చెప్పురా.
ఏమన్నాడు?
ఇంకేమో అన్నాడు.
ఆడెందుకంటాడు అన్న నన్ను?
ఆ?
ఆడెందుకంటాడు?
ప్రూఫ్ చూపియాలా?
పెట్టు, చూపెట్టు.
ఆ? నేను ఇప్పుడు ఎట్లుంది?
ఏంది ఇప్పుడు ఆడు?
ఆ?
ఏడున్నాడు?
ఏడున్నా నువ్వు కొడతావా అని
ఆ, ఆ.
కొట్టకరా నాయనా, మాట్లాడంటే
అదే తీసుకురా ఒకసారి.
తీసుకురానా?
ఖరాబు.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
నువ్వు నువ్వు వీడియో చెప్పినా, నువ్వు వీడియో పెట్టినా. సో గైస్ ఇగో చిన్నగా అయితే చెప్పేసిన అది దిచ్చాను గురించి. నువ్వు ఈ వీడియో అట్నే పెడతా చూడు. నువ్వేంటి అంటే నువ్వు అని అని తీసుకొని వస్తా, ఈయనే మాట్లాడతా, సరేనా? పో నువ్వు. చిన్నోడు అయితే పోతున్నా పో. సో గైస్ దిచ్చాడు అయితే ఈయన అనమాట. దిచ్చానికి ఆ మ్యాటర్ తెలియదు, తెలిస్తే మాత్రం వీడియో పెట్టిన ఎందుకు పెట్టినా?
పిచ్చా చేతాడు
చిన్నోడు ఏమన్నా తెలుసా నిన్ను? చెప్పురా pandu, చిన్నోడు ఏమన్నారా?
పెద్ద మాట.
పెద్ద మాట అన్నాడు.
ఏమన్నా ఆడేమన్నాడు? అంత నమ్ముతావా నువ్వు?
ఏంది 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 మళ్ళీ అంత నమ్మకమా?
ఏమన్నాడు?
ప్రూఫ్ చూపినా చూపినా?
చూపిన వీడియో చూపి.
సో గైస్ ప్రూఫ్ అయితే చూపెడుతుంది ఇప్పుడు. చూసినా నమ్మినా?
ఆడేడున్నాడన్నా?
ఎందుకు
చెప్పు. కొట్టు కొడతావా నువ్వు?
నువ్వు ఇప్పుడా నమ్మినా?
డిచ్చి బాయ్. ఆడేమన్నాడు? ఆడే అమ్మో ఆడేమన్నా నన్ను గార్డెన్
ప్రూఫ్ చూపించుగా.
సరే ఇంకో వాడిని ఇలా తీసుకొస్తా, నువ్వు బయట ఉండు, రమ్మన్నప్పుడు వచ్చేసి.
చేది
ఇప్పుడు నువ్వు ఆడు ఏమేం చేసుకోరు ఇక
ఇళ్ళకి రాదు, బయటికి పోదాం. బయటికి పోయినాక నువ్వైతే ఇల్లునే కూర్చో, ఆయన తీసుకొచ్చి అన్నీ మాట్లాడతా, ఇంకా వచ్చి వేసేసేయాలి, సరేనా?
కొడుకోరు పుల్లలు కూడా వచ్చేది
రైటా? సో గైస్ ఇప్పుడు దిచ్చాడు కూడా అయితే యుద్ధానికి రెడీగా ఉండు, రైటా? దిచ్చాడు అయితే పోయిండు,
మొత్తం చిచ్చులు పుల్లలు ఇట్టి ఇట్లా పెట్టేసినాం వాళ్ళకైతే. మేమైతే పోయింది పోయింది పుల్లలు పెట్టేసినాం.
దిచ్చాడు అయితే పోయిండు. వాడిని పిలిచినా కూడా మళ్ళీ వస్తాడు. పుల్లలు అయితే ఎట్లా పెట్టినాం అనుకున్న ఇద్దరికి మొత్తం ఫుల్ రేసేరు
సీరియస్ మీద సీరియస్. ఇప్పుడు చూ- ఇప్పుడు చూడు మళ్ళీ వాళ్ళ రియాక్షన్ చూడు ఇప్పుడు కొట్టుకున్నాక.
మొత్తం. మళ్ళీ ఓపెన్.
ఫైటర్ వచ్చేసిండు.
ఇప్పుడైతే ఈ చిన్నవాడైతే వచ్చేసిండు. మరి మీ ఫైటర్ రేడా
ఎనిమి తీసుకొస్తావా?
తీసుకురావాలా అని? సో గైస్ ఆయన అయితే పిలుచుకోసానికి అయితే పోతున్నా ఇప్పుడు నేను.
ఇప్పుడు ఈయనే ఉంటా.
అరే దిచ్చిదా. సో గాయ్స్ దిచ్చాడైతే వస్తుండ అనమాట. ఇది చూపిరా రే, ఇది చూపిరా.
అంట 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 నవ్వుతాయిందా?
నవ్వు ఎందుకు నవ్వుతున్నావురా?
వచ్చిండు మీ మీ వాడు వచ్చిండు. ఏంది సంగతి ఏంది?
నవ్వుతున్నావురా? నిన్ను ఎంత పెద్ద మాట నాకు తెలుసారా నీకు?
నువ్వేమన్నా ఏమో అన్నవాటగా,
ఇందాకేమో అన్నా అంట.
నువ్వు నన్ను ఏమో అన్నవాటగా, అన్నవాటగా,
ఎప్పుడన్నా ఇందాక వాళ్ళకి ఏమో చెప్పినా అంటావా?
నువ్వు నా నువ్వు నా గురించి చెప్పినావటగా.
ఎందుకు చెప్పేస్తున్నా? ముందే వెనకాల కాదు మాట్లాడు, ముందట మాట్లాడదు.
నువ్వు దెబ్బలు తింటావు గుర్తుంచుకో.
అరే కొడతారు అదే.
ఏ నీ ఇష్టం. ఓ కొడుతుండే రాడు. దెబ్బలు తింటావు.
ఓ
ఓ
ఏ కొట్టుకోకుర్రా రే, కొట్టుకోకురా. ఏ కొట్టుకుంటుర్రా? అరే ఇగో మాట్లాడదాం రా, మాట్లాడుకుందాం, కొట్లాడే కాదు మాట్లాడుకుందాం, మాట్లాడు చెప్పు దా.
ఫస్ట్ ఏమో అన్నా అంటారు
ఏమన్నా
వాళ్ళకి ఏమో చెప్పినా ఏమో చెప్పినా అంటావా?
ఓ
ఏం చెప్పింది చెప్పు మరి, ఏమో చెప్పినాడ
ఏమో ఏమో అని చెప్పినా అంటావా?
అదే చెప్పు మరి.
ఏంది నీ నీ- ఇప్పుడు నీదేం చెప్పు.
నువ్వు చెప్పినావంట ప్రూఫ్ గానే చూపించరు.
చూపెట్టమా చూపెట్టమా.
నీకేం చెప్పాను?
మళ్ళీ నాకు కొంచెం నీకేం చూపిస్తారు?
ఇప్పుడు ఏంది ఏంది పోతా.
కొడతావా? కొడతా.
అమ్మా ఏ
ఏ
ఓ కొట్టుకుంటారు గాయస్. వద్దన్న వద్దన్న, ఆపు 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 ఆపు.
ఏ కొడతాను రే.
అమ్మా నేను నన్నే నవ్వుకుంటున్నా. అంత పెద్దదైపోతుంది. అయ్యి ఎందుకు చేయించి పెట్టు. అమ్మా అమ్మా అరే ఓ మాట్లాడుతున్నావు. అబ్బా పైకి పడ్డది. ఓ సో గాయస్ పెద్ద అయిపోతుంది. ఏ కొట్టుకోకు, ఇగో ఆపు, కొడతా నేను, ఆగు, మాట్లాడదాను మాట్లాడతాను ఇచ్చింది ఆగు. సో గాయస్ ఇది వీడియో అనుకున్నా కానీ నిజంగానే కొట్టుకుంటారు వీళ్ళు. ఆపుడు మాట్లాడదాను మాట్లాడదాం. ఎందుకు కొట్టుకుంటున్నావు మీరు?
అని నన్ను ఏమన్నారు?
ఏమన్నాడు?
నిన్నంటే పడతావా నువ్వు?
విన్నాను,
ఎంత పెద్ద మాట. నిన్నేమన్నారా?
నేనేమన్నాడు?
ఏమో
పెద్ద మాటలు గాయస్ ఇవి అయితే. ఇప్పుడు దీన్ని కొట్టుకోవాలా?
చెప్తలేరా?
ఏయ్ అరే ఓ నేను ముందే చెప్తున్నా, ఓ దిచ్చి ఓ కొట్టకు, అరే కొట్టకు. సో అయితే గిత్తదినే అనుకున్నా కానీ మొత్తం ఇంత పెద్దగా అవుతుంది మాకు తెలియదు.
ఇట్లా కొట్టుకుంటారు. ఓ, అమ్మా. ఓ చెయ్యరా చెయ్యరా. అరే ఆగురా దిచ్చి, ఆగు ఆగురా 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 ఆగురా. ఓయ్ అమ్మ, చిన్న కూడా ఆగట్లేడు. అమ్మా అమ్మా, నాకు నవ్వు వస్తుంది. ఆయన కొట్టుకుంటాడు. ఓ నాకు నవ్వు వస్తుంది, వీళ్ళు ఏమో కొట్టుకుంటారు ఒకటే. ఏ chandu rockstar ఉండు. ఏయ్. ఏ. అమ్మా. అరే pandu చెప్పుకో ఆనికి కొడతా. ఏ chandu, ఏంద్రా భయ్ మీ గొడవ ఊకే? ఏంద్రా ఆ గిత్త దానికి
ఆవురా ఆవురా మాట అవసరం నీకు?
గిత్త దానికి ఎందుకు కొట్టుకుంటున్నారు అట్లా?
నీకు తెలియదా మాట?
మరేమన్నాడు?
ఆ
ఆడేమన్నా నువ్వు అదన్నావు, అయిపోయింది. మళ్ళీ నువ్వు కొట్టుకుంటారు. డీలింగ్ కనిపిస్తుంది, డీల్ కాదు.
మీరు కొట్టుకోకురా అని పిలిచలే నేను. వీళ్ళేంది ఆ సిట్ట కొట్టుకుంటారు కొట్టుకో. మా ఏమన్నా తలకాయ వెళ్తారా? మా మీద వస్తుంది.
యాదవ్స్కి సదరి దున్నపోతు వస్తుంది, ఇద్దరు రాదు మీకు సదరు లేపనికి దున్నపోతు వస్తుంది.
ఇలా మిలుపురి వస్తారు. ఓ మాట్లాడుకోర్రి, ఏమైనా మాట్లాడుకోర్రి. కొడతారా డిచ్చి నిన్ను, ఇద్దరిని కొడతా.
డీలింగ్ ఏమైంది చెప్పు. నువ్వు ఆన్ సారీ చెప్పు, నువ్వు ఆన్ సారీ చెప్పు, నువ్వు ఆన్ సారీ చెప్పు, నువ్వు ఆన్ సారీ చెప్పు.
కెమెరా కెమెరా కెమెరా. సారీ, ఎందుకు సారీ?
చేయకట్టుకొని
ఆగు మచ్చా ఆగు.
అవును, ఎందుకు చెప్పా ఫస్ట్? ఎందుకన్నా ఎందుకన్నా నన్ను ఎందుకన్నా
నువ్వు నన్ను ఎందుకన్నా నన్ను ఎందుకన్నా నువ్వు
మళ్ళీ
నన్ను ఎందుకన్నా నన్ను ఎందుకన్నా ఫస్ట్?
ఆ? నన్ను
డిచ్చి డిచ్చి
నన్ను ఎందుకన్నా?
నన్ను డిచ్చాడు కొడుతుంది. అమ్మా. ఓ, ఓ బయలు పో, ఓ. అరే నాకు ఈ మైక్ ఉంది కదా లేకపోతే. ఆయ్. అరే ఏమో చెప్పినా కొట్టా.
అరే ఆగురా, అరే ఆగురా.
ఆగు. ఇదే మా- మన ఇద్దరు కారా పోటీ. అమ్మో.
అయ్యింది రెండు.
అమ్మా, నన్ను కొడుతురు గాయస్ మధ్యలో.
ఆగురా.
అయిందా? బాగైందా?
అరే కెమెరా ఎందుకు పెట్టినారా భయ్? మీరు మాట్లాడుకోవడం పెడితే ఎందుకు కొట్టుకుంటారు ఒకటే?
కొట్టుకుంటున్నా మీరు ఇంటి ముందులో కొట్టుకుంటారు ఇద్దరు. ఆగు నువ్వు ఆగు.
ఇద్దరు ఇంటి ముందర దోస్తులు, మన నమ్మకం ఒకరి మీద ఒకరి నమ్మకం ఉంది.
ఆ, ఇందాక ఏమన్నారు? వాడు అన్నే ఉంటాడు, ఈయన అన్నే ఉంటాడు, ఇద్దరు అనుకున్నారు.
అరే మీరు కొట్టుకోకుర్రా, మాట్లాడితే మాట్లాడు. ఏమేం చెప్తాను?
ఫస్ట్ ఆడు ఎందుకన్నాడు
ఏమని ఏమని అన్నావురా?
అడమను.
ఏమన్నాడు ఇంక నామైనా
ఏమని అన్నావు?
అన్నాడు.
నువ్వేమన్నావు?
నువ్వేమన్నా
ఫస్ట్ గెలిగించుకున్న వాళ్ళు
ఆడు
ఆడు
నాకు.
ఇద్దరు ఆడాలని చెప్పుకుంటారు, ఏందో అర్థం కావట్లేదు అది.
అరే ప్రూఫ్ వాళ్ళు చూపెట్టారా మీకు?
చూపించరు మా దోస్తులు.
ఓలు
ఓ లేపారు నీకు ఓ లేపారు
ఇందా చూపెట్టింది వాళ్ళు
మా దోస్తులు.
మేం కాదు.
మీరు రాదు.
దొంగ గాయసుడు, పెద్ద పెద్ద దొంగ ఈడు, పెద్ద దొంగ. నువ్వు నీకు వాళ్ళు చూపెట్టి ప్రూఫ్ నేను ఎప్పుడు చూపెట్టినారా?
నువ్వే
ఈడు కూడా పెద్ద దొంగ, ఈడు పెద్ద దొంగ.
ఇద్దరు దొంగలు దొంగలు.
అరే ఆగురి, ఇది ప్రాంక్ చేసినాం మీ మీద.
వచ్చినారు వచ్చినారు వచ్చినారు. రియల్ నమ్మిరా నమ్మిరా
సో గాయ్స్ ఇలా మీద ప్రాంక్ చేసినాం అన్నమాట. పండు ఎట్లుందా?
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
మన ఇద్దరం కలిసి అట్లా ఉంటారా బయటే తెలుసా? తెలుసా పండు విష్ణు అంటారా బయటే,
నమ్మినా రియల్ అనుకుని నమ్మినారా?
విష్ణు పండు అంటారు.
చిన్న బయలు పడ్డాయి అయ్యా.
చందుగానికి ఇద్దరిద్దరు ఒక్కరు కూడా ఆగలే గాయ్స్, మొత్తం కొట్టుకుంటూనే ఉన్నారు.
కొట్టు కొట్టు కొట్టుకుంటారు. ఈక్వల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చేసారు ఇద్దరైతే.
మాకు చాలు, నాకు దెబ్బ తాకింది.
నమ్మినావా నమ్మినావా?
ఆడు వాడు వాని తలకాయ వచ్చి గుర్తుతే ఇలా తాకింది.
నా కాలు మీద పడ్డారు వచ్చి వచ్చి కాలు మీద పడ్డారు.
ఆ మీ అరే నీకేం దెబ్బ తాకిందా?
నమ్మినావా చూసి?
నీకు రా పండు, నీకురా?
నాకు నాకు దాకినాయి. కొట్టుకున్న వాళ్ళు దాకినాయి, ఆపిన వాళ్ళు దాకినాయి, ఆపిన
కొట్టుకున్న వాళ్ళకే తాగలే, ఆపిన వాళ్ళకి తాకింది. ఓ నాకేమో ఇది, నాకేమో కాలు. సో గైస్ ఇది వచ్చేసి ప్రాంక్ అనమాట. మొత్తం ఇట్లా ఎంటర్టైన్మెంట్ కోసమే చేసినాం, సీరియస్ అయితే కాదు, ఓన్లీ ఎంటర్టైన్మెంట్ అయితే చేసినాం.
మీరు కొట్టు కొట్టు కొట్టుకురు, దాని గిల్ట్ ఉంది అనుకున్నట్టు జరిగిపోయింది మొత్తం.
సో
అనుకున్నట్టు జరిగింది. వీళ్ళు మాత్రం సీరియస్ అయ్యారు ఇద్దరు.
అంటే మరి అంత సీరియస్ కాలేదు కానీ లైట్ ఇంకా పెద్ద సీరియస్ అయితే మాత్రం పెద్ద అయ్యేది. సీరియస్ అయినా నువ్వు? నువ్వు కాలే, నువ్వు వస్తుంది మరి.
నువ్వు
అట్లా అట్లా అయినా ఇంకా కొడతాడా అని ఆగినా లేకపోతే ఇక కొట్టినా అనుకో పండ పెడదు.
అంటే సీరియస్ అయితే ఇట్లా ఉన్నది మనది. సీరియస్ అంటే డేంజర్ ఉంటాయి అంటారు. ఏయ్ నిన్నే పండుగ
ఏడా
ఏయ్
నిన్నే పండుగ. ఏయ్
ఇద్దరైతే
మనం
సరిపోయారు.
పట్టుకునే పండు పెట్టినాం ఇట్లా.
ఇప్పటికైతే ఇప్పుడైతే వీడియో అయితే చాలా క్రేజీగా ఉంది.
సో గాయ్స్ వీళ్ళిద్దరు ఇంకా ఫుల్ జాన్స్ అనమాట, జానే మాన్స్. ఇద్దరు గొడవ పెట్టామంటే అట్లా ఉంటది మన తోటి. సో గాయ్స్ ఇదే మన వీడియో అనమాట. ఇద్దరు మాత్రం క్రేజ్ అంటే క్రేజ్ కొట్టుకోరు మొత్తం. మాకైతే ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయింది. సో ఈ వీడియో నచ్చినట్టు
ఎంటర్టైన్మెంట్ ప్లస్ దెబ్బలకి తాకినాయి మాకు, ఇంజురీ అయినాయి.
అంటే.
ఓ చచ్చినా మీకు అదే ఖుషి బాయ్ ఫైటర్.
ఏ.
దిచ్చి బాయ్ అన్ని అమ్మో. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్ మరి bye bye.
Bye bye.